ఆడపిల్లలకి ఏది కావాలన్నా కూడా మా వారు కానీ నేను కానీ ఏమీ లోటు లేకోకుండా తీసుకుంటూ ఉంటాం. వాళ్ళు అందంగా అలంకరించుకుంటేనే కదండి మనకి హ్యాపీ. మంచి వెయిట్లో ఉంది. అసలు ఎంత బాగుందంటే గోల్డ్ అంటేనే నమ్మేస్తారనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఈ బుట్టలు వేసుకుంటే ఈ హారానికి కరెక్ట్గా సెట్ అవుతుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. మా అబ్బాయి పెళ్లి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే పెళ్లి పనులు స్టార్ట్ చేసాం. ఒక 1 మంత్ నుంచే స్టార్ట్ చేసామండి. పసుపు కొట్టడం ఇవన్నీ మీ 1 by 1 అన్ని వీడియోస్ లైన్గా వస్తాయి, ఓకేనండి. పసుపు కొట్టేసి వినాయకుడికి బియ్యం కట్టేసాను, అయిపోయింది. ఇంకా దీపావళి అమావాస్య వెళ్ళిన తర్వాత ఇంకా పెళ్లి పనులు స్టార్ట్ చేసామన్నమాట. శారీస్ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఈ లోపల ఏం చేసామంటే చిన్న జ్యువెలరీ షాపింగ్ చేసామన్నమాట. జ్యువెలరీ అంటే ప్యూర్ గోల్డ్ కాదండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నాము. మా పెద్దమ్మాయి, నేను, మా చిన్నమ్మాయి వెళ్ళామన్నమాట షాపింగ్కి. పెళ్ళికైతే ఇంకా ట్రెడిషనల్గా గోల్డే వేసుకుంటారు పెళ్లి రోజునైతేనే. ఇక పెళ్లి కొడుకుని చేయటము, అలాగే తర్వాత చిన్న విందులని ఇంకా ఏ ఏ ఉంటాయి కదండి, ఇటువంటి అన్నిటికీ కూడా ఒక్కొక్క చీర మీదకి ఒక్కొక్క రకం జ్యువెలరీ వేసుకుంటానని అన్నారు పిల్లలు. అందు గురించి తీసుకెళ్ళారనమాట. వాళ్ళకి ఇష్టమైనవి కొనుక్కున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తానండి ఏమేమి తీసుకున్నారు అని. ఇదిగోండి, ఇది చిన్న వడ్డాణం అండి. ఇది చూసారా, చక్కగా వైట్ పాల్స్ ఉన్నాయి, అలాగే గ్రీన్ రెడ్ స్టోన్స్ వచ్చినాయి అనమాట మిడిల్లోని. చాలా సింపుల్గా ఉన్నదండి ఇది. ఇదిగోండి, ఇలా వడ్డాణం లాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చక్కగా మెడలోకి ఇలాగ హారంలో కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది రెండు విధాలుగా ఉపయోగపడేటట్టు తీసుకున్నారనమాట మా పిల్లలు ఇద్దరు కూడాను. వాళ్ళిద్దరికి చెరుకోటి తీసుకున్నాను. సేమ్ ఇటువంటి అనమాట రెండు కూడాను. చాలా బాగా వచ్చినాయి అండి. ఇదిగోండి, సేమ్ గోల్డే అనమాట, అంత బాగుంటున్నాయి. ఇదిగో చూడండి, లక్ష్మీ హారం వచ్చిందనమాట కింద. ఇదంతా చక్కగా స్టోన్స్ వచ్చినాయి అండి, వైట్ స్టోన్స్. అలాగే ఇక్కడ గ్రీన్ స్టోన్స్ వచ్చినాయి, కిందేమో రెడ్ వచ్చింది, కిందేమో వైట్ పాల్స్ వచ్చినాయి, అంటే ముత్యాలన్నమాట. బాగుంది కదండి, మంచి కలెక్షన్ అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, సింపుల్గాను. ఇవి చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఒక రెండు, ఇక్కడ కూడా రెండు వచ్చినాయి. మధ్యలో చిన్న హారం లాగా చిన్నది వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి. అలాగే స్టడ్స్ కూడా ఇవి ఎలిఫెంట్సే వచ్చినాయి చిన్న చిన్నగాను. చాలా సింపుల్గా ఉంటుంది. ప్లెయిన్ శారీ కట్టుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. జ్యువెలరీ ఎక్కువగా వేసుకోకుండా సింపుల్గా వేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట.
అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ చూపించేసాను మీకు. అదే మా చిన్నమ్మాయి పెద్ద అమ్మాయి ఇద్దరు ఏది తీసుకున్నా ఇద్దరు సమానంగా తీసుకుంటారండి. ఇద్దరికి సమానంగా కొనటం అలవాటు అనమాట. మీకు ఫస్ట్ ఒకటి చూపించాను కదా, మళ్ళీ ఇది <laughs> బాగుంది కదండి. ఇప్పుడు ఇంత గోల్డ్ కొనాలి అంటే చాలా ఖరీదు ఉంది, అసలు టాప్లో ఉన్నదన్నమాట గోల్డ్ రేటు. పిల్లలు సరదాగా ముచ్చట తీరాలి అని అంటే కనుక ప్రతి చీర మీద ఒక్కొక్క రకంగా వేసుకునేలాగా తీసుకున్నాను నేను. అలాగే ఇదిగో సింపుల్గానండి, ఎప్పుడైనా నాకు యూట్యూబ్లోకి అది యూజ్ అవుతుందని నేను ఈ విధంగా తీసుకున్నానండి. గ్రీన్ అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న పాల్స్ వచ్చినాయి. చూసారు ఎంత బాగుందో సింపుల్గాను. ఏదైనా గ్రీన్ శారీ వేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా హుందాగా ఉంటుంది అనమాట, నిండుగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాగుంది కదండి. ఇది ఒకటి తీసుకున్నాను నేను. చిన్న హారం అనమాట. ఇదిగోండి వైట్ స్టోన్స్, అలాగే గ్రీన్ రెడ్ ఉన్నాయి. చాలా సింపుల్గా ఉందండి. ఇదిగోండి ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, చాలా నిండుగా ఉంటుంది. పెద్ద లాకెట్ వచ్చింది కదా, పైన చిన్నది, తర్వాత పెద్దది వచ్చింది. కిందేమో వైట్ పాల్స్ వచ్చినాయి అండి. తర్వాత మళ్ళీ పర్పుల్ కలర్ కూడా వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. దీనికి స్టడ్స్ కూడా వచ్చినాయి అండి. ఇటువంటి స్టడ్స్ అయితే నేను అసలు పెట్టుకోను. ఇదిగోండి స్టడ్స్. ఈ స్టడ్స్ అయితే నేను అసలు వాడను అసలు. నేను ఎప్పుడు కూడా రోల్డ్ గోల్డ్ నాకు పడదు, అంటే 1 గ్రామ్ గోల్డ్ నాకు అసలు పడదండి. అందు గురించి నేను అస్సలు ఇవేమి పెట్టుకోను. నేను ఎప్పుడైనా సరదాగా ఎక్కడికన్నా అకేషన్ ఉంటే కనుక ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే ఇదిగో ఇటువంటివి. అలాగే ఇప్పుడు మీకు చూపించాను కదా గ్రీన్ పూసలతోటి ఇటువంటి హారం ఏదైనా సరదాగా వేసుకోవాలనిపిస్తుంది వేసుకుంటాను, అంతేగాని ఇంకా చెవులకి అటువంటివి మాత్రం నేను ఇటువంటివి వాడను. మా పిల్లలు యూజ్ చేసుకుంటారు, ఇవి పిల్లలకి ఉపయోగపడతాయి కదా. ఓకేనండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే భలే ఉందండి, వెయిట్ చాలా బాగుంది, చాలా హుందాగా ఉంటుందండి లేడీస్కి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే నా ఏజ్ వాళ్ళకి ఇటువంటివి చాలా బాగుంటాయి అన్నమాట. ఎలా ఉందండి, బాగుందంటారా?
బాగుంది బాగుంది.
బాగుందా?
ఆడవాళ్ళకి జ్యువెలరీ ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత చీరలు.
అవును,
పేరంటానికి వెళ్ళినప్పుడు బాగా తయారై వెళ్తారు.
అసలు ఫంక్షన్ అంటేనే లేడీస్ కదా, ఫంక్షన్ అంటేనే.
లేడీస్దే ఫంక్షన్, ఆనందించేది లేడీసే.
అవును
మగవాడు ఏముంది, ప్యాంటు షర్టు తగిలించుకుంటాడు, మహా అయితే ఉంగరం పెట్టుకుంటాడు, సింపుల్.
అంతే. మీరైతే అది పెట్టుకోరు కదా, ఎంత బ్రతిమలాడతానో నేను అసలు.
కొంతమందికి ఇష్టం ఉండదు అంతే.
అలాగే ఇదిగోండి, ఇంకా నేను ఇవి తీసుకున్నాను. ఇదిగోండి గ్రీన్, ఇదిగోండి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ పాల్స్ అనమాట. ఎంత బాగుందో చూడండి, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, ఒకసారి వేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా. పెద్ద లాకెట్ వచ్చింది, లక్ష్మీదేవి లాకెట్ అనమాట. గ్రీన్ స్టోన్ వచ్చింది. అలాగే ఇవి గ్రీన్ పాల్స్ అనమాట. మనం గ్రీన్ శారీ ఏదైనా కట్టుకున్నప్పుడు దాని మీదకి ఇట్లా పనిచేస్తుంది అనేసి తీసుకున్నాను అనమాట.
Matching matching.
Matching matching చూడగానే తీసుకోవాలనిపించింది. మా పిల్లలిద్దరు కూడా అమ్మ నీకు చాలా బాగుంటుంది, చక్కగా నీ ఏజ్కి తగినట్టుగా ఉంటుందమ్మా తీసుకో అంటే ఇదొకటి, అలాగే ఇదొకటి, ఈ పర్పుల్ కలర్ ఒకటి, ఇవి తీసుకున్నాను అనమాట. ఇంట్లో పెళ్ళి ఫంక్షన్ పెట్టుకున్నాము అంటే ప్రతిరోజు ఇంచుమించు 16 రోజుల పండగ అయ్యే వరకు కూడా ఏదో ఒక కార్యక్రమం ఉంటుందండి. అప్పటి వరకు రకరకాలుగా వేసుకోవచ్చు.
బయట ఫంక్షన్ అంటేనే చాలా జాగ్రత్తగా తయారవుతారు, ఇంట్లో ఫంక్షన్ అనేటప్పటికి ఇంకా సూపర్గా తయారవుతారు. ఇంకేంటి మ్యాచింగ్లు, గాజులు, హారాలు, చీరలు అన్నీ మ్యాచింగ్లే.
మరి కదా. పైగానేమో కొడుకు ఒప్పుకోక ఒప్పుకోక పెళ్ళి ఒప్పుకున్నాడు, మరి ఇంకెంత ఆనందంగా ఉంటుంది చెప్పండి.
ఉంటుంది ఉంటుంది.
చాలా ఆనందంగా ఉంటుంది.
నాకు ఆనందంగానే ఉంది.
అలాగే ఇప్పుడు మా వారు భయపడిపోతూ ఉంటారు, మొత్తం డబ్బులన్నీ జ్యువెలరీకి ఖర్చు పెట్టేసినట్టున్నారు వీళ్ళు అని.
1 గ్రామ్ గోల్డ్ కదా, అంత భయపడలేదు.
అవునా, గోల్డ్ అయితే భయపడేవారా?
భయపడేవాడిని.
ఇదిగోండి చిన్న పెండెంట్ తీసుకున్నానండి, ఎంత బాగుందో చూడండి, సింపుల్గానమాట. అసలు చూడగానే ఇవేంటంటే ఒక్కొక్క శారీ మీదకి ఒక్కొక్క పట్టు చీర మీదకి ఒక్కొక్కటి వేసుకోవచ్చు అనమాట. సింపుల్ డిజైన్, సింపుల్గా వేసుకోవచ్చు, హెవీగా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి.
ఇదిగోండి బుట్టలు, ఇదిగోండి చిన్న చిన్న, ఇదిగోండి చిన్న చిన్న బుట్టల కింద వచ్చినాయి అన్నమాట. బాగుంది కదా, చాలా బాగుంది కదా. అలాగే లాకెట్కి తగినట్టుగా మనకి ఈ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, ఇదిగోండి కాసుల పేరండి, చిన్న కాసుల పేరు అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. రెడ్ స్టోన్స్, గ్రీన్, వైటు, అన్ని రకాలు, 3 రకాల స్టోన్స్ వచ్చినాయి. లక్ష్మీదేవి కాసుల పేరు అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇది ఒక సెట్ అండి, వేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎలా ఉంది కాసుల పేరు, భలే ఉందండి. అసలు మంచి వెయిట్లో ఉంది. 1 గ్రామ్ గోల్డ్ అనమాట. అసలు ఎంత బాగుందంటే అసలు 1 గ్రామ్ గోల్డ్ లాగే లేదు. అసలు గోల్డ్ అంటేనే నమ్మేస్తారనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి చిన్నదనమాట. మనకి ఇంత పెద్ద హారం అవసరం లేదు అని అనుకుంటే కనుక చిన్నది కూడా వేసుకోవచ్చు. కానీ ఇవి రెండు వేసుకుంటేనే మంచి లుక్ అనేది వస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా చిన్నవి వచ్చినాయి అండి. ఇదిగో చూడండి, చాలా చిన్నవి వచ్చినాయి. ఇవైతే సెట్ కాదు. అందు గురించి మా పిల్లలు ఏం చేశారంటే ఇదిగోండి ఇంకో ఇయర్ రింగ్స్ తీసుకున్నారనమాట. ఇదిగోండి ఇవి తీసుకున్నారు. ఇవి బాగుంటాయి, ఎందుకంటే కొంచెం పెద్ద హారం వేసుకున్నప్పుడు ఇయర్ రింగ్స్ కూడా కొంచెం పెద్దగా ఉంటేనే లుక్ అనేది బాగుంటుంది. ఓకేనండి, పట్టు చీర మీదకి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. పెళ్ళిళ్ళలో ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి అలాగే ఇయర్ స్టడ్స్ అండి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి బాగుందా? అసలు ఒకసారి మీద ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కొంచెం గ్రీన్ మ్యాచింగ్ ఏదైనా ఉన్నట్లయితే ఇది చాలా బాగుంటుంది. గ్రీన్ కానీ వైట్ కానీ మ్యాచింగ్ ఉంటే సారీ ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. నెక్కను పట్టుకుని ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి బాగుంది కదండి. అలాగే ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇది ఒక సెట్ అండి.
ఇదిగోండి, ఇది ఒక సెట్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. పింక్, గ్రీను అలాగే వైట్ స్టోన్స్ వచ్చినాయండి. పాల్స్ మాత్రం ముత్యాలు వచ్చినాయి అనమాట. ఎంత బాగుందో చూడండి. చిన్న హారం. ఇక్కడ సైడ్లో కూడా అసలు చాలా మంచి చిన్న చిన్ని బుట్టల టైప్లో వచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి లుక్. ఇదిగో ఇదిగో ఇక్కడైతే లక్ష్మీదేవి అండి. ఎంత బాగుందో చూడండి, మంచి కలెక్షన్ అనమాట. ఇది చిన్న హారం. స్టడ్స్ కూడా ఇలా వచ్చినాయి. ఇదిగోండి స్టడ్స్ కూడా ఇలా వచ్చినాయి. అలాగే ఇదిగోండి పెద్ద హారం. ఇదిగోండి ఇది లాంగ్ హారం అనమాట. ఎంత బాగుందో చూసారా, ఎంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. అలాగే ఈ చిన్నది కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదండి. ఇది ఒక సెట్. ఇదిగోండి బ్యూటిఫుల్ కలెక్షన్. అలాగే ఇదిగోండి ఇవి ఏంటనుకుంటున్నారు, పెళ్లి టైంలో జడ వేసుకుని పువ్వులు పెట్టుకుంటాం కదా, అటువంటప్పుడు ఇవి ఈ బిళ్ళ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ లాకెట్స్ అయితే చక్కగా లక్ష్మీ బొమ్మ కూడా ఉంది వీటి మీద. రెడ్ స్టోన్స్ అలాగే గ్రీన్ వైట్ ఫాల్స్ వచ్చినాయండి. ఇంత నిండుగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజు మేము తీసుకున్న సింపుల్ జ్యువెలరీ అనమాట. అంటే ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి. నేను మా అబ్బాయి పెళ్లి కోసం తీసుకున్న జ్యువెలరీ. మా అమ్మాయిలు, మా ఇద్దరు అమ్మాయిలు పెళ్లిలో అయితే ఎలాగో గోల్డ్ వేసుకుంటారు. పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి మిగిలిన కార్యక్రమాలన్నీ one by one day by day జరుగుతూ ఉంటాయి కదా. అటువంటప్పుడు ఇలాగ ఒక్కొక్క ఐటము ఒక్కొక్క శారీ మీద వేసుకుని అలంకరించుకుంటారనమాట. ఆడపిల్లలకి అదే సరదా అండి. నేను ఆడపిల్లలకి ఏది కావాలన్నా కూడా మా వారు కానీ నేను కానీ ఏమీ లోటు లేకోకుండా తీసుకుంటూ ఉంటాం. వాళ్ళు అందంగా అలంకరించుకుంటేనే కదండి మనకి హ్యాపీ. అది మా ఇంట్లో ఇది లాస్ట్ పెళ్ళి అనమాట మా అబ్బాయిది. అందు గురించి ఇవి తీసుకున్నాము. ఇంకా అవ్వలేదండి, ఇంకా ఉన్నాయి. ఒక్కరోజు మాత్రమే సరిపోయిందనమాట ఇవి తీసుకోవడానికి. ఎందుకంటే మా మధ్యాహ్నం నుంచి చేస్తున్నాం షాపింగు. మా ఇంట్లో బిజినెస్ చూసుకోవాలి, వీడియోస్ చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి కదా. మధ్యాహ్నం నుంచి షాపింగ్ చేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి అనమాట. శారీస్ అయితే అయిపోయినాయండి కంప్లీట్గాను. బ్లౌజెస్ అయితే స్టిచ్చెస్కి, మగ్గం వర్క్కి, ఎంబ్రాయిడరీ వర్క్కి ఇచ్చేసాము. ఇప్పుడు ఇవైతే అయిపోయినాయి. ఇంకా గోల్డ్ కూడా షాపింగ్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది అని భయపెట్టేశారు. ఇప్పుడేమో తగ్గుతుంది. <laughs> దీపావళి వెళ్ళిన తర్వాత గోల్డ్ రేట్ తగ్గుతుంది. ఈరోజు రేట్ ఎంత ఉన్నదండి?
1,11,000 ఎంతో ఉంది. ఈరోజు మేము తీసుకున్న తర్వాత తగ్గిందనమాట. ఎందుకు తొందరపడ్డామనిపించింది, అప్పుడైతేనే పెరిగిపోతుందని భయం వేసింది. ఓకేనండి, ఇప్పుడైతే ఇదిగోండి ఈ కలెక్షన్ అనమాట. ఇవన్నీ చూసారు కదండి, ఎలా ఉన్నాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ కూడా పిల్లలు సరదాగా వేసుకోవడం కోసం తీసుకున్న కలెక్షన్ అనమాట. నావైతే ఈ మూడును, ఈ మూడు కూడా నేను ఎందుకు తీసుకున్నానంటే నాకు యూట్యూబ్లో కూడా యూజ్ అవుతాయి అనేసి తీసుకున్నాను. అలాగే పిల్లలైతే, నాకైతే ఇవేమి పడవండి, పిల్లలు మాత్రం ఇవన్నీ తీసుకున్నారనమాట. ఓకేనండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి, ఇవి కనుక మీకు నచ్చినట్లయితే ఇందులో ఏ ఐటమ్స్ మీకు నచ్చినాయో, ఏ హారం నచ్చిందో, ఏ పెండెంట్ నచ్చిందో, అలాగే నేను తీసుకున్న ఈ పూసలవి, ఈ గ్రీన్ గ్రీన్ గ్రీ, ఇవేమో పర్పుల్ కలర్, ఇవి కూడా నేను తీసుకున్న ఐటమ్స్ కానీ, ఈ వడ్డానాలు సింపుల్గా తీసుకున్న వడ్డానాలు కానీ, ఇవి వీటిలో ఏది నచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్.